అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఒకటి ఆదివారం మాస శివరాత్రి. సెప్టెంబర్ రెండు సోమవారం శ్రావణ అమావాస్య. ఈ రోజుతో శ్రావణ మాసం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున సోమవార వ్రతం, అలాగే పోలాల అమావాస్య, పోలాంబ వ్రతాన్ని జరుపుకుంటారు. అలాగే ఈ రోజున వైఎస్ఆర్ వర్ధంతి. సెప్టెంబర్ మూడు మంగళవారం. ఈ రోజున ఒంటిమిట్టలోని కోదండ రామస్వామి వారి పవిత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ ఐదు గురువారం వరాహ జయంతి. అలాగే ఈ రోజున ఉపాధ్యాయ దినోత్సవం, టీచర్స్ డే. అలాగే ఈ రోజున బలరామ జయంతి. సెప్టెంబర్ ఏడు శనివారం వినాయక చవితి. అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయండి. అలాగే ఈ రోజున చతుర్థి వ్రతం. సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం ఋషి పంచమి. సెప్టెంబర్ తొమ్మిది సోమవారం స్కంద షష్ఠి. సెప్టెంబర్ పదమూడు శుక్రవారం. ఈ రోజున ఉత్తరాకార్తె రాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ పద్నాలుగు శనివారం పరివర్తన ఏకాదశి. సెప్టెంబర్ పదహైదు ఆదివారం. ఈ రోజున వామన జయంతి, అలాగే ఓణం పండగ. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. సెప్టెంబర్ పదహారు సోమవారం మిలాది నబీ. సెప్టెంబర్ పదిహేడు మంగళవారం అనంత పద్మనాభ వ్రతం, అలాగే ఉమామహేశ్వర వ్రతం. అలాగే ఈ రోజున శ్రీ విశ్వకర్మ జయంతి. అలాగే ఈ రోజున కన్యా సంక్రమణం ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు. సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారం పౌర్ణమి. అలాగే ఈ రోజు నుండి మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ ఇరవై శుక్రవారం ఉండ్రాళ్ళ తద్దె. సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం. ఈ రోజున మహాభరణి. అలాగే ఈ రోజున సంకటహర చతుర్థి. సెప్టెంబర్ ఇరవై మూడు సోమవారం చంద్ర షష్ఠి. సెప్టెంబర్ ఇరవై ఐదు బుధవారం మధ్వాష్టమి. అలాగే ఈ రోజున బుధాష్టమి. సెప్టెంబర్ ఇరవై ఆరు గురువారం వెంకటగిరి పోలేరమ్మ జాతర. సెప్టెంబర్ ఇరవై ఏడు ఈ రోజు నుండి హస్తాకార్తె ప్రారంభమవుతుంది మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. అలాగే ఈ రోజున ప్రపంచ పర్యాటక దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం సర్వ ఏకాదశి. అలాగే ఈ రోజున గజగౌరీ వ్రతం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం మాఘ స్మారక. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం, యతి మహాలయాలు జరుపుకుంటారు. సెప్టెంబర్ ముప్పై సోమవారం మాస శివరాత్రి. తెలుసుకున్నారు కదండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.